Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్‌రెడ్డి వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన అభిమానులు కడప నగరంలోని ప్రేమాలయ నిరాశ్రయుల వసతి గృహంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన రాంప్రసాద్‌రెడ్డి రాష్ట్ర మంత్రిగా అందిస్తున్న సేవలు ప్రశంసనీయమన్నారు. ఆయన రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రిగా ఏపీఎస్ఆర్టీసీ అభివృద్ధి చేస్తున్న కృషి ప్రశంసనీయమన్నారు.
మేడం గారి పెళ్లి రోజు సందర్భంగా మన ప్రేమాలయ ఆశ్రమానికి విచ్చేసి విచ్చేసినటువంటి ఏపీఆర్టీసీ శ్రీను గారు, అలాగే మిగతా తెలుగుదేశం ప్రతినిధులు, అలాగే గౌరవనీయులయ గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం సభ్యులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మండిపల్లి రాంప్రసాద్‌రెడ్డి గారికి మన ప్రేమాలయ నిరాశ్రయుల అయినటువంటి మన అందరి తరపున కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దీంట్లో ఫోటోలు తీసినవి కొద్దిగా వెనక్కి రమ్మా, వెనక్కి కూర్చో.
రా స్వామి, పట్టుకుని అన్నదాన కార్యక్రమం అక్కడే బయట బయట చేస్తా. అన్నం తీసుకో. అది ఈ దినము మా ప్రియతమ నేత, మన రాష్ట్ర రవాణా యువజన శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి యొక్క వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కడప నడిబొడ్డున గల ప్రేమాలయ నిరాశ్రయుల వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చెప్పడం జరిగినది. మా యొక్క మంత్రివర్యులు ఇంకా అనేక మంచి మంచి పదవులు ఆశించి మా యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఆయన యొక్క సేవలు విస్తృతంగా పనిచేసి ప్రభుత్వాన్ని మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం.
రాయచోటి ముద్దుబిడ్డ రవాణా శాఖ మంత్రి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఈరోజు పెళ్లి దినోత్సవం సందర్భంగా కూడా ఈరోజు కడప నగరంలోని జెడ్పీ ప్రాంగణంలో నిరాశ్రయాలకు కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఆయన వార్షికోత్సవం, ఇలాంటి వార్షికోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి, ఇంకా ఎన్నో ఉన్నత పదవులు కూడా అధిరోహించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇలాంటి అనాథాలకు కానీ వీళ్ళకి కానీ అన్నదాన కార్యక్రమం చేపట్టడం కూడా చాలా మంచి కార్యక్రమం. రానున్న కాలంలో ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఆయన ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు కూడా వెళ్ళాలని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం.